అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఐదవ తేదీన శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణమాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లికలతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవన్నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది. మనకు ఉన్న పన్నెండు మాసాల్లో ఐదవది అయినటువంటిది శ్రావణ మాసం. ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఆ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కావటం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం పూజకు కూడా ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయటం వల్ల శుభ ఫలితాలను ఇస్తాయని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ఫలితం ఉంటుంది అంటున్నారు పండితులు. అయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్నా ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలకు వెయ్యి రెట్లు ఫలితాలను ఇస్తుంది అని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వలన మీరు చేసే పూజకు అధిక ఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుంది అని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసం అనేది దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా దేవతారాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే చిన్న దైవ కార్యమైన కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలను ఇస్తుందని ప్రతీతి. శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు పోతాయని శాస్త్రం చెప్తుంది.
అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించే వారికంటే ఆ పరమేశ్వరుని పూజించేవారంటేనే ఎక్కువ మక్కువ అని పెద్దలు చెప్తున్నారు. శ్రావణ మాసంలో ఇంటి విలువెల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సాంప్రదాయంగా వస్తున్నది. ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళగౌరి వ్రతం. ఈ వ్రతం గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం. దీన్నే శ్రావణ మంగళవారం వ్రతం అని, మంగళగౌరి నోములు అని వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారాల్లో ఏదైనా ఒక వారం ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజ మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి ప్రతిమలను అలంకరించి పూజ చేస్తారు. ముత్తైదువులను పిలిపించి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యం, సంతోషం, ధనధాన్యాలతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. దీనితో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి మహిళలకు ఎంతో ప్రీతికరమైనవి. రాఖీ పండుగ ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అలా ఈ మాసం అంతా కూడా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన శ్రావణ మాసం ప్రారంభమవుతుంది అనగానే మనలో తెలియని ఉల్లాసం మొదలవుతుంది. అయితే అదే ఉత్సాహంతో శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువులలో ఏదో ఒక వస్తువు ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలో మొట్టమొదటిగా తెచ్చుకోవాల్సిన వస్తువు నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలను శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదిష్టి అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి నెమలి ఈకలంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం మూడు నెమలి ఈకలను అయినా సరే తెచ్చుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. శ్రావణ మాసంలో చేసే పూజకు తొందరగా ఫలితం వస్తుంది. ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం.
ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవతా స్వరూపం. గోవులో శ్రీ మహాలక్ష్మి దేవి కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గోమాతను శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. మూడవ వస్తువు ఏమిటంటే దక్షిణావృత శంఖం. శ్రావణ మాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని శ్రావణ మాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ విష్ణువుకి కానీ సాల గ్రామానికి కానీ అభిషేకం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, ఐశ్వర్యం వస్తుంది. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణుడికి అత్తగారిల్లు. శంఖం సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరుడు అవుతారు. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు ఒక దక్షిణావృత శంఖం పూజ గదిలో పెట్టుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. నాలుగో వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగు కలర్లో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. వీటిని తొమ్మిది అయినా సరే శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యత పెరుగుతుంది. అన్యోన్యత దాంపత్యం ఉంటుంది. ధనానికి లోటులు అనేది రాదు. అంతేకాక మీరు చేసే పూజకు అధిక ఫలితం వస్తుంది. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చి పెట్టుకోండి. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తెచ్చుకోవాల్సిన ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రాలు. తొమ్మిది తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు ఈ తొమ్మిది గోమతి చక్రాలు తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు ఏమిటంటే తామర గింజలు. శ్రావణ మాసంలోపు కొన్ని తామర గింజలను తెచ్చి పెట్టుకోండి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ఏడవ వస్తువు ఏమిటంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే పూజ స్టోర్లో ఇస్తారు. కాటుక, చిన్న అద్దము, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లో వేసి అమ్ముతారు.
ఇవి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. కాబట్టి శ్రావణ మాసంలోపు కొన్ని తెచ్చుకొని పూజ గదిలో ముగ్గు వేసి దాని మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారి వచ్చి ఆ నలుగు సామాన్లు ధరిస్తారు, పొంగిపోయి ప్రసన్నవంతురాలవుతుంది. ఇక ఆఖరిగా భగవద్గీత ఇప్పటి వరకు దేవుడి గదిలో పెట్టుకోకపోతే తప్పకుండా శ్రావణమాసం వచ్చేలోపు పెట్టుకోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శ్రావణమాసం వచ్చేలోపు ఈ ఎనిమిది వస్తువుల నుండి ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు ఉన్నవారు తెచ్చుకోవలసిన పని లేదు, లేని వారు మాత్రం తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వల్ల శ్రావణ మాసంలో మీరు చేసే పూజకు అధిక ఫలితం వస్తుంది. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. తెలుగు రాష్ట్రంలో నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవన్నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే తీసి బయటపడేయండి, లేదంటే ఇంటికి అరిష్టం. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు, పూజ చేసినా ఫలితం రాదు అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. పూజ గది అందరి ఇళ్లల్లో ఉంటుంది. మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహంలో ఉండే పూజ గది కూడా అంతే ప్రధానమైనది. అయితే ఇందులో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడి అనుగ్రహం అనేది మనకు కనబడకుండా పోతుంది. అంటే కొన్నిసార్లు మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా, ఉపవాసం చేసినా, భగవంతుని భక్తితో ఆరాధించినా భగవంతుని అనుగ్రహం అనేది కలగదు. ఎంత దేవుని ఆరాధించినా కోరికలు అనేవి తీరవు. ఇలా జరగడానికి కారణం మనం చేసే చిన్న చిన్న తప్పులే. మనం చేసే చిన్న చిన్న తప్పుల వలన భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. ఈ వస్తువులను పూజ గదిలో నుండి తీసి బయటపడేయండి. అప్పుడే దేవతా శక్తులు లక్ష్మీదేవి మీ ఇంటిలోకి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితాలను ఇస్తుంది. శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ ఒక్కసారి పూజ గదిని క్లీన్ చేసుకోండి. దుమ్ము ధూళి బూజు ఏమీ లేకుండా దులుపండి. అలాగే ఈ వస్తువులను కూడా శ్రావణ మాసంలో పూజ గది నుండి తప్పనిసరిగా తొలగించండి. లేదంటే మీ ఇంటికి అరిష్టం పడుతుంది.
ఇంతకీ శ్రావణమాసం వచ్చేలోపు పూజ గది నుండి తొలగించుకోవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటగా పూజ గదిలో చిత్రపటాలు అంటే చనిపోయిన వారి ఫోటోలు పెట్టకూడదు. మీ ఇంట్లో ఎవరైనా కానీ చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలను తెచ్చి పూజ గదిలో పెడుతూ ఉంటారు. కానీ అది పెద్ద పొరపాటు. తల్లిదండ్రులు కదా, వాళ్ళు దేవుళ్ళతో సమానమే కదా, వారి ఫోటోలను కూడా పూజ గదిలో పెట్టి దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్లకు కూడా పూజ చేస్తే రెండూ ఒకేసారి పూర్తయిపోతాయి కదా అనుకుంటారు. కానీ అది పెద్ద తప్పు. ఎందుకంటే పితృదేవతలు ఉన్న చోటకు దేవతలు, దేవతలు ఉన్న చోట పితృదేవతలు రారు. అందుకే పితృకార్యాలు చేసేటప్పుడు దేవతలను ఆహ్వానించే పనులు చేయరాదు. ఇంటికి తోరణం కట్టరు, ముగ్గు వేయరు, గంట మోగించరు. కాబట్టి చనిపోయిన పితృదేవతల ఫోటోలు పూజ గదిలో పెడితే దేవతలు పూజ గదిలో ఉండరు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం ఎంత చేసినా ప్రయోజనం ఉండదు. కాబట్టి పితృదేవతలు ఫోటోలు పూజ గదిలో ఉంటే శ్రావణమాసం వచ్చేలోపు తీసి ఇంకొక చోట పెట్టుకోండి. పూజ గదిలో ఉండకూడని రెండవ వస్తువు ఏమిటంటే ఇనుప సామాన్లు అంటే కత్తి, సుత్తి, మేకు లాంటివి పూజ గదిలో పెట్టకూడదు. కొంతమంది కొబ్బరికాయను కొట్టడానికి పూజ గదిలో పెడతారు. కానీ అలా పెట్టకూడదు. ఎందుకంటే ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి గజ్జల తల్లి అనే పేరు ఉంది. పూజ గదిలో ఎప్పుడూ కూడా ఇనుప వస్తువును పెట్టకూడదు అని పెద్దలు చెప్తున్నారు. ఇనుముకు బదులు రాగి లేదా ఇత్తడి మేకులు వాడితే మంచిది. మీరు ఆల్రెడీ ఇనుప మేకులతో ఫోటోలు ఉంటే ఆ ఫోటోలను తీయడానికి వీలు లేకపోతే ఆ మేకుకి కూడా కొంచెం పసుపు రాయండి. దాని ద్వారా ఆ దోషం పోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పూజ గదిలో ఉండకూడని మూడవ వస్తువు ఏమిటంటే పగిలిన ఫోటోలు. కొన్ని దేవతా పటాలు పగిలిపోయి ఫ్రేమ్లు పాడైపోయి ఉంటాయి. ఫోటో లోపల ఉండే దేవతా ఫోటో మాసిపోయి ఉంటుంది. అటువంటి పాత చిత్రపటాలు మీ పూజ గదిలో ఉంటే వాటిని పూజ గది నుండి తొలగించండి. ఫ్రేమ్ లోపల ఉండే పేపర్ను తీసి నీటిలో కలిపేయండి. అంతేగాని ఫోటో మొత్తం తీసుకువెళ్ళి అలా నీటిలో పడవేయకూడదు. ఇలా ఫోటో తొలగించిన తర్వాత ఫ్రేమ్ అలాగే ఉంటే ఇంకొక కొత్త ఫోటో తెచ్చి పెట్టుకోండి. చాలామంది దేవుడి ఫోటోలు తుడవటానికి పాత చిరిగిపోయిన పంచెలు, టవళ్ళు పూజ గదిలో పెట్టి వాడుతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చిరిగిపోయినవి పూజ గదిలో పెట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఉండదు, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మరి ఎలా శుభ్రం చేయాలంటే నాప్కిన్స్ తెచ్చుకొని పూజ గదిలో పెట్టి వాటితో ఫోటోలు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒకే రకమైన దేవతామూర్తులను పూజ గదిలో పెట్టకూడదు. గణపతి విగ్రహం ఉందనుకోండి, అదే రకంగా ఉన్న గణపతి విగ్రహాన్ని ఇంకొకటి పెట్టకూడదు. ఒక అమ్మవారి ఫోటో ఉండగా మళ్ళీ అలాంటి ఫోటో తెచ్చి పెట్టకూడదు. ఒకే రకమైన రెండు దేవతామూర్తులు ఉన్నా, ఒకే రకమైన రెండు ఫోటోలు ఉన్నా కూడా ప్రమాదమే. కనుక ఒకటి కంటే ఎక్కువ ఫోటోలు ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసేయండి. చిరిగిపోయిన పుస్తకాలను, నల్లని వస్త్రములు కూడా పూజ గదిలో పెట్టకూడదు. వీటితో పాటు వాడిపోయిన పూలు కూడా పూజ మందిరంలో పెట్టకూడదు. అంటే ఈరోజు పూలతో పూజ చేస్తే ఈరోజే వీటిని తీసేయాలి. దీపారాధనలో వాడే సామాగ్రిని కూడా తీసేసి వీటిని పారే నీటిలో కలిపేయాలి. శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను పూజ గది నుండి తొలగించి వేస్తేనే లక్ష్మీదేవి మీ పూజ గదిలోకి వస్తుంది. మీరు చేసే పూజకు ఫలితాలను ఇస్తుంది. లేదంటే మాత్రం మీ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ కూడా ఈ వస్తువులు మీ పూజ గదిలో ఉంటే తొలగించుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.